వాస్తవానికి తుఫాన్ అనేది చాలా తీరానికి దగ్గరగా ఉంది. కానీ చాలా చోట్ల రూమర్స్, అపోహలు, సోషల్ మీడియాలో రకరకాల వీడియోస్ అనేవి వైరల్ అవుతున్నాయి. దీన్ని నమ్మొద్దు అస్సలు. మొబైల్ ఫోన్లను రీఛార్జ్ చేసుకుని ఉంచండి. వాతావరణం హెచ్చరికల ద్వారా SMS అనేది రేడియో, టీవీ అప్డేట్స్ ద్వారా గమనికలు అనేవి ఇస్తున్నారు. చూసారా ఇది ఎంత దగ్గరగా వచ్చేసిందో? 4 గంటలకే చాలా దగ్గరగా ఉంది తుఫాన్, కనిపిస్తుంది చూసారా మీరు? మీకు ఇది 9 గంటలకి తీరాన్ని తాకుతుందన్నమాట. రాత్రి 12 దాకా పూర్తిగా తీరం దాటడానికి రాత్రి 12 నుంచి 2 గంటలు కూడా పట్టవచ్చు తీరం దాటేటప్పుడు, లేదా 4 గంటలు కూడా పట్టవచ్చు.
వీళ్ళు సమకూర్చుకోవాల్సిన వస్తువులు ఏంటంటే నిత్యావసర వస్తువులు, నీళ్లు, ఏదైతే కావాల్సిన ఆహార పదార్థాలన్నీ మీరు సమకూర్చుకుని సెల్ ఫోన్లు ఛార్జింగ్లు కూడా పెట్టుకోండి.
స్పీడ్ అనేది తగ్గితే.
ఎవరైతే కాకినాడకి దరిదాపుల్లో జిల్లాలు వాళ్ళు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకి ఈ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ మొత్తం అనేది ఆ ప్రాంతంలో ఎక్కడైతే మీకు కృష్ణా జిల్లా కూడా మ్యాక్సిమం వచ్చేసింది దీంట్లోనే, మళ్ళీ విశాఖపట్నం జిల్లా కూడా దరిదాపులు వచ్చేసింది దీని ప్రభావంలోనే. ఎందుకంటే 100 కిలోమీటర్ల స్పీడ్తో గాలి వస్తుంది, భారీ వర్షం అనేది పడుతుంది. ఈ రాత్రి అంతా ఏంటంటే తుఫాన్ తీరం దాటుతూనే ఉంటుంది. రాత్రి 12 గంటలకి పూర్తిగా తీరం అనేది తాకేసి అది దాటడానికి 4 గంటలు, ఉదయం 4 గంటలు కూడా పట్టవచ్చు. అప్పుడు వాయుగుండంగా మారిపోతుంది. ఇప్పుడు చూడండి, 12 గంటలకు చూసారా, తీరం అనేది తాకేసింది. తాకేసి 4 గంటలకల్లా తీరం అనేది దాటేసి ఇది వాయుగుండంగా మారుతుంది. ఇక మీకు నిత్యావసర వస్తువులు, త్రాగునీరు, ఏదైతే ద్రవ పదార్థాలన్నీ సమకూర్చుకుని ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకుని చక్కగా ప్రతిదీ మీరు ఇంట్లో చక్కగా ఉంటే బంగాళాఖాతంలో మేధా తుఫాను ఆ ప్రభావంతో మీ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు కూడా వీస్తాయి. దయచేసి ఇంట్లోనే సురక్షితంగా ఉండండి, భయాందోళనకి గురి కావద్దు, ప్రభుత్వ యంత్రాంగం మీతో ఉంది అని చెప్పి చాలా మెసేజెస్ అనేవి మీకు ఇప్పటికే చేరిపోయి ఉంటాయి మీ ఫోన్లకి. మీరు చేయాల్సిన పని ఏంటంటే బయటికి రాకుండా, ఆ బహిరంగ ప్రదేశాల్లో రాకుండా, ఆ చెట్లు కింద ఏదైతే ఆ పాత భవనాల కింద రాకుండా ఉంటే చాలు. ఎందుకంటే గాలి యొక్క స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని ప్రభావం అనేది పడి ఇబ్బంది పడవచ్చు. కాబట్టి ఇదే చెప్పడం. కానీ ఎక్కువ భయంకరమైన వదంతులు సోషల్ మీడియాలో వీడియోలు చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఈ రాత్రితో ఏంటంటే 100 కిలోమీటర్ల స్పీడ్తో గాలి వీయడమే కాకుండా ఒక భారీ వర్షం పడడమే కాకుండా దీని ప్రభావం అనేది మీకు ఆ గాలి రూపంలో బాగా కనిపించిద్ది. ఎక్కడైతే కోస్తాంధ్రలో మధ్య జిల్లాలు, ఆంధ్రప్రదేశ్కి మధ్య తూర్పున ఉన్న జిల్లాలు ఏదైతే ఉన్నాయో బాపట్ల నుంచి మీకు విశాఖపట్నం వరకు ఈ ప్రభావం అనేది గట్టిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇదే వార్తలు అన్నమాట. ఇవన్నీ ఏంటంటే సిచ్యువేషన్ ఇలాగే ఉంది, ఇంకేం ఉండదు దానికన్నా.